బెల్లంపల్లి వన్ టౌన్ పోలీసులు రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ముస్లిం సోదరులకు ఇఫ్తార్ విందును అందజేశారు. బెల్లంపల్లి పట్టణానికి చెందిన బెల్లంపల్లి బస్తీలో మసీద్ తాజుల్వారాలో one town police A S I Tirupati మరియు ఏఎస్ఐ మునీర్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేశారు. అనంతరం ఏఎస్ఐ తిరుపతి మాట్లాడుతూ ముస్లింలు ముప్పై రోజులు ఉపవాస దీక్షలు పాటిస్తారు. దైనిక పనులు చేస్తూ కఠోర దీక్ష చేస్తూ అల్లాను ప్రార్థిస్తారు. పేదలు పడే ఆకలి బాధ ఎలా ఉంటుందో ఉపవాసాల మూలంగా అనుభవంలోకి వస్తుంది. రోజు అంటే కేవలం నీరు, ఆహారం తీసుకోవడమే కాదు, అన్ని రకాల చెడు కార్యక్రమాలు, అన్యాయం, అధర్మం, కామ కోరికలు మనసులోకి రానివ్వకుండా పాపక్రియల నుండి దూరంగా ఉంటూ అల్లాను ప్రార్థించుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో Balaji sweet house Kailash Joshi, Congress senior నాయకులు గౌస్బాయ్, ఇస్మాయిల్, ఉమేన్, మసీద్ కమిటీ మెంబర్స్ తదితరులు పాల్గొన్నారు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.